Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం మందపల్లి మందేశ్వర శనీశ్వర స్వామివారి దేవాలయంలో బ్రహ్మేంద్ర స్వామివారికి శని త్రయోదశి పర్వదినం సందర్భంగా హైదరాబాద్ వాస్తవ్యులు మాగంటి విశ్వేశ్వర ప్రసాద్ 1,80,000 రూపాయలు, అలాగే దాతల సహకారంతో బ్రహ్మేంద్ర స్వామివారికి 3 కేజీల 5 లక్షల విలువ చేసే వెండి పానిఘట్టం బహుకరించి అలంకరించారు. అలాగే మందేశ్వర స్వామి, బ్రహ్మేంద్ర స్వామి, నాగేంద్ర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం సందర్భంగా ముగ్గురు భక్తుల సహకారంతో టేకు సింహాసనాలను బహుకరించారు. అలాగే మాగంటి విశ్వప్రసాద్ అన్నదానం నిమిత్తం 28,000 రూపాయలు ఆలయ ఉప కమిషనర్ దారిపురెడ్డి సూరిబాబుకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఉప కమిషనర్ సూరిబాబు మాట్లాడుతూ శనీశ్వరుడితో ప్రతిష్ఠ చేయించిన శివలింగమని, 7 ఖండాలలో ఎక్కడా ఇటువంటి దేవాలయం లేదన్నారు. మూఢనమ్మకాలతో బట్టలు విడిచిపెట్టడం, చెప్పులు వదలడం, తడి బట్టలతో పూజా కార్యక్రమాలను నిర్వహించడం హిందూ సంప్రదాయం ప్రకారం చేయకూడదన్నారు. శనీశ్వరుని దర్శించుకుంటే భోగభాగ్యాలను కలిగిస్తారని, శని ప్రభావం ఉన్నవారు దర్శించుకుంటే శని దోషాల నివారణ అవుతాయన్నారు. ప్రతి భక్తుడు స్వామివారిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు.
పూజ చెప్పి ఎన్నో ఉండదు కాబట్టి రెండు రేఖలు తీసుకోండి, రేఖలు చేయండి, రేఖలు పూజ చేయండి. పత్రార్థ పుష్పంతో పోయామి, యజ్ఞోపవీతార్థ పుష్పంతో పోయామి, పత్రార్థ పుష్పంతో పోయామి, యజ్ఞోపవీతార్థం పుష్పంతో పోయామి, చందనార్థం హరిద్రార్థం పోయామి. కుంకుమ వేయండి.
నువ్వు కూడా రామ్మా ఎదరికి.
నేను ఫోటో తీస్తాను, పర్లేదు.
నువ్వు చూసావా ఫోటో తీస్తావా?
ఈయన దగ్గర తీసుకొచ్చేసిన నువ్వు తీసుకో.
సౌభాగ్యమస్తే దత్తాయాదాస్కం విపరేతనా
తస్మై బ్రహ్మ బ్రహ్మదాయత్యేతం విజాంతు.
బ్రాహ్మణేభ్యో వేద విద్యా
ఓం స్వాహ ఓం స్వస్థానే నైరుతిదిగ్భాగే నిరతయే నమః. ఓం భూర్భువస్సః ఓం గం బాహవోస్థానే పశ్చిమదిగ్భాగే వరుణాయ నమః. ఓం భూర్భువస్సః ఓం వం నాసికాస్థానే వాయవే దిగ్భాగే వాయవే నమః. ఓం భూర్భువస్సః ఓం తే ఉత్తరస్థానే ఉత్తరదిగ్భాగే నైరుతాయ నమః. ఓం భూర్భువస్సః ఓం నాభిస్థానే ఈశాన్య దిగ్భాగే నమః. ఓం వాం స్థానే ఆకాశాయ నమః. ఓం స్థానే దిగ్భాగే విజయాయ నమః. చేయగలుగుకోండి. చెప్పండి, అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ రుద్రోహం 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 త్వగస్తి కతైః.
నమస్కారాయ నమః శంభవే మయో భవే నమ శంకరాయ మహేశ్వరాయ నమ శివాయ శివతర.
అమ్మవారు కడదలేదు. అమ్మవారు కిందకి కిందకి కింద కూర్చో. నువ్వు బాగా వస్తుంది.
ఓం అఘోరేభ్యో ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోర ఘోరకరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే దారుకేభ్యః. ఆనందకర్పూరని నీరాజనానంతరం బుద్ధాచమం. హర హర నమ పార్వతీ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామి వారి దేవస్థానమునందు వేంచేసిన శ్రీ బ్రహ్మేశ్వర స్వామి వారికి వెండి పానవట్టం తయారు చేసిన నిమిత్తం హైదరాబాద్ వాస్తవులు మాగంటి విశ్వేశ్వర ప్రసాద్ గారు 1,80,000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారితో పాటు ఇతర భక్తులు కూడా కలిపి సుమారు 2.5 కేజీలు బరువు తూకం గల వెండి పానవట్టాన్ని ఈరోజు శనిత్రయోదశి సందర్భంగా పురస్కరించి మాగంటి విశ్వేశ్వర ప్రసాద్ గారు దాతగారి చేతుల మీదుగా ఈరోజు మా బ్రహ్మేశ్వర స్వామి వారికి అలంకరణ చేయడం జరిగినది. తదుపరి 13వ తారీఖున అంటే ఫిబ్రవరి 13వ తారీఖున జరిగిన వార్షిక కళ్యాణ నిమిత్తం శ్రీ బ్రహ్మేశ్వరుడు, మందేశ్వరుడు, నాగేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ నిమిత్తం 3 సింహాసనాలు అంటే ముగ్గురు స్వాములకి, ముగ్గురు ఉత్సవమూర్తులకి 3 సింహాసనాలు మన టేకి సింహాసనాలు, ముగ్గురు దాతలు అంటే ఒక్కింటికి 1,00,000 రూపాయలు చొప్పున 3 టేకి సింహాసనాలు చేయించామండి. వారి కొత్త సింహాసనాల మీదే నిన్న వార్షిక కళ్యాణం జరిగింది. చాలా కనుల విందుగా జరిగింది. భక్తులు, హాజరైన గ్రామస్తులు కూడా ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. కావున ఈ వెండి ఇచ్చిన దాతలకు కానీ, టేకు సింహాసనాలు చేసిన దాతలకు కానీ మా స్వామివారి తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ మందేశ్వరుని కోరి ప్రార్థించున్నాను.